చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర మండలం కోటర్వేడు గ్రామ పరిధిలో నాటుసారా స్థావరాలపై పోలీసుల దాడులు.
సుమారు 200 లీటర్ల నాటుసారా ఊట ధ్వంసం, 15 లీటర్ల నాటుసారా సీజ్ చేశారు ఎస్ఐ రాజ్ కుమార్. మండల ప్రజాశ్రేయస్సు కోరి ఆయన గురిపెట్టిన బాణంలా దోషుల వైపు దూసుకుపోతుందని వారిని అభినందిస్తున్నారు గ్రామ ప్రజలు. గ్రామాల్లో నాటుసారాను తయారీ విక్రయాలు జరిపిన కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ఎస్ఐ రాజ్ కుమార్.
அங்க அங்க కావాలా కావాలా పోతే
ఊట ఊట ఇది ఉంటుంది, పైన పడితే బొబ్బలు లేచిపోతాయి. దీంట్లో ఉంటాయి సార్ ఊట, అవి కానీ పైన పడితే బొబ్బలు లేచిపోతాయి సార్.
அதான் அதான்
తోసేయండి.
తీసామా?
இப்படி சார் வச்சுக்க.
తీయండి.
ஓய் ஓய்
తన్నండి తన్నండి, కింద ఉంటాయి అవి.
బాబా ఉలా కూర్చుని రాజా
దగ్గరికి రా.
ఈ ఆవిరికి వస్తాయి.
ఇప్పుడు అట్ట పోసేవనా?
రాజా గడప రాజా ఎట్లా రాజా గడప కావాలి దానికి
లేపి అట్ట పోసేవనా? లేదు రానా, అదేం కాదులే.
ఉండు వద్దు, కాలు మీద పడతాయి.
వెళ్ళి అట్ట రాదు సార్, అది పేపాలా?
గడప కావాలి రాజా
అవును, నువ్వు చాలే, ఎక్కువ
గడప ఒకటి
గడపలు కూడా ఏదేదో ఉంటాయి.
పోల్ పడలామా?
మెల్లిగా మళ్ళీ అది ఫ్యూజ్ చేసి మళ్ళీ పట్టాలి నువ్వు పని.
ఆఫ్ చేసి మళ్ళీ చేసి కట్ చేసి కొంచెం మళ్ళీ తీసి. నమస్కారం అండి. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో నాటుసారా సంబంధించిన స్థావరాలు ఇన్ఫర్మేషన్ రాగా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఒక వ్యక్తి ఉండి ఇక్కడ నుంచి పారిపోవడం జరిగినది. అతను ఎవరు అనే విషయం కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉందండి. దాంట్లో నాటుసారా స్థావరాలపై దాడులు చేయగా ఈరోజు మాకు దాదాపు ఒక 15 లీటర్ల నాటుసారా అయితే దొరికినది. ఆడ కాంచేది కూడా అంతా ఉంది మా దగ్గర కూడా అంతా కూడా. దాన్ని అన్నీ కూడా స్వాధీనం పరుచుకున్నాం వస్తువులన్నీ కూడా. నాటుసారా కాంచే విధానం కూడా అంతా కూడా డ్యామేజ్ చేయడం జరిగినది. ఈ కొటారవేడు ప్రాంతంలో చాలామంది, గోపిశెట్టిపల్లి కొటారవేడు ప్రాంతాల్లో చాలామంది నాటుసారా కాంచారని ఇన్ఫర్మేషన్ ఉందండి. దీనికి ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు హెచ్చరికలు జారీ చేశాము. నాటుసారా కాంచడం కానీ అమ్మడం కానీ చట్టరీత్యా నేరం అని చెప్పి ఇచ్చాము మెసేజ్. అయినా కూడా చాలామంది వినుకోకుండా చేస్తున్నారు ఈ విధంగా. దీని మీద తీవ్రమైన కఠిన చర్యలు ఉంటాయండి. ఇప్పుడు ఈ విషయం మీద కూడా దీని మీద కేసు నమోదు పరుస్తున్నాము. తొందరలోనే అతను కూడా అరెస్ట్ చేస్తాము. ఇటువంటి వ్యక్తులు ఇంకెవరన్నా కానీ ఉన్నా కూడా ఊటలు కానీ నాటుసారా కాంచడం కానీ జరిగితే కూడా దీని మీద పై అధికారుల ఆదేశాల ప్రకారం చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలండి. ఇటువంటి పనులు ఎప్పుడు కూడా చేయకూడదు. చేసినారంటే మాత్రం దీని మీద చర్యలు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి. దీని మీద పెద్ద శిక్షలు కూడా రికమెండ్ చేసేదానికి కూడా వెనకడుగు వేయమండి మేము. కాబట్టి అందరికి చెప్తున్నాము, ఎవరైతే నాటుసారా కాంచే వ్యక్తులు ఉన్నారో దయచేసి ఇటు పనులు మానుకోండి. మానుకొని అందరూ కూడా ప్రశాంతమైన ఉండాలని కోరుకుంటున్నామండి. ఇట్లు మీ కార్వేటి నగరం పోలీసులండి. నమస్కారం అండి.